BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలను సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ఘనంగా నిర్వహించుటకు పక్కాగా ఏర్పాట్లు చేపట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. సోమవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా S P L Subbarayudu, municipal corporation commissioner Shrimati Maurya, trainee collector Sandeep Raghuvanshi, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు తదితర సంబంధిత అధికారులతో కలిసి ఈ నెల ఇరవై ఆరున నిర్వహించనున్న డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలను సంబంధించి అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఈ నెల ఇరవై ఆరున పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని పూర్తి పర్యవేక్షణ ఆర్డీఓ చేయాలని, గ్రౌండ్ నందు బందోబస్తు, జెండా వందనం, స్టేజ్ డెకరేషన్ను, కవాతు ఏర్పాట్లను పోలీస్ శాఖ, సీటింగ్ ఏర్పాట్లను అర్బన్ తహసీల్దార్, విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమ నిర్వహణ డీఈఓ చూడాలని, ప్రథమ చికిత్స కేంద్రం మరియు అత్యవసర వైద్య సేవల ఏర్పాట్లను డిఎం అండ్ హెచ్ఓ, పారిశుద్ధ్యం, త్రాగునీరు ఏర్పాట్లను మున్సిపల్ కమిషనర్, గ్రామీణ నీటి సరఫరా ఎస్సీ చూడాలన్నారు. ఏపీ ఎస్పీడీసీఎల్ వారు నిరంతర పవర్ సప్లై ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలపై స్టాల్స్ మరియు శకటాలను సంబంధిత శాఖలు ఏర్పాటు చేయాలన్నారు. జిల్లాలోని వివిధ శాఖలు సాధించిన ప్రగతి నివేదికను క్రోడీకరించి స్పీచ్ నోట్ రూపొందించడం, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఏర్పాటును సమాచార పౌర సంబంధాల శాఖ పర్యవేక్షించాలని, వివిధ శాఖల్లో పనిచేసిన వారి నైపుణ్యాలను గుర్తించి జాబితాను వెంటనే కలెక్టర్ కార్యాలయమునకు పంపించాలన్నారు. ఎవరికి కేటాయించిన పనులు శాఖల సమన్వయంతో సక్రమంగా నిర్వహించాలని ఆదేశించారు. ఈ సమావేశం నందు అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి, డిఎస్పీలు, తిరుపతి ఆర్డీఓ రామ్మోహన్, డ్వామా పీడీ శ్రీనివాస్ ప్రసాద్, తుడా సెక్రటరీ శ్రీకాంత్, డీఈఓ కుమార్, డిఐపిఆర్ఓ గురుస్వామి శెట్టి, సంబంధిత జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.